Kalanchoe మొక్కలు రంగురంగుల్లో విరబూసి చాలా బాగుంటాయండి. మా ఇంట్లో ముద్ద, రేఖ కలోంచి మొక్కలు ఉన్నాయి. అవి విరబూసినప్పుడు చాలా చాలా అందంగా ఉంటాయండి. అవి ఎలా పెంచాలి ఏంటి అన్నది ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి.
హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. మనం గార్డెన్లో రకరకాల మొక్కలు పెంచుతూ ఉంటాం కదండి. చక్కగా కొన్ని పెద్ద పెద్ద తీగల్లాగా వెళ్ళి విరబూసే రాధా మనోహరం, మధుమాలతి, గిన్నెమాలతి ఇవన్నీ కూడా మా ఛానల్లో మీకు చూపించాను. మా గార్డెన్లో పెంచుతున్నామండి అవన్నీ కూడాను. అలాగే గిన్నెమాలతి వీడియోలో మా మావయ్య గారి ఇంటి దగ్గర చూపించాను మీకు. మా ఇంట్లో పూయలేదండి ఇంకా అన్నాను కదా, అది పూలు మొదలైనయండి. మా గార్డెన్లో పూసిన ఆ గిన్నెమాలతి పూలు చూపిస్తాను. ఇప్పుడే పెరుగుతుంది కదండి, కొద్దిగానే వచ్చినాయి ఆ గుత్తులు. ఇక మనం రకరకాల మొక్కల గురించి చెప్పుకుంటున్నాం కదా, అలా తీగ జాతి కింద పెరిగి పూసేవి ఉంటాయి, పెద్ద పెద్ద చెట్ల కింద పెరిగి పూసేవి ఉంటాయి, రేల, మోదుగా ఇంకా చాలా ఉంటాయి కదండి. ఆ గన్నేరు, దేవకాంచనం ఇవన్నీ కూడా చక్కగా పెద్ద పెద్ద చెట్ల కింద పోస్తాయి. అలాగే మందార ఇటువంటివి కొంచెం గుబురుగా పెరిగి పోస్తాయి. ఇక కుండీల్లో ఈ బంతి ఇటువంటివి రకరకాలు చాలా ఉంటాయి కదా, మార్నింగ్ గ్లోరీలు, మంకెన ఇవన్నీ ఆ ఛానల్లో చాలామంది డిస్ట్రిబ్యూట్ చేస్తాను ఆ సీడ్స్. ఇక అలా కాకుండా చిన్ని చిన్ని పార్ట్స్లో కూడా మనకి సీజనల్గా పూసిన ఆ పూసిన కొద్ది రోజులు కూడా మనకి కంటికి ఆహ్లాదకరంగా చాలా రకరకాల రంగుల్లో ఉంటాయి. ఆ మొక్క ఏంటనుకుంటున్నారు? కలోంచి అండి. ఈ కలోంచి అయిపోయినాయి కొన్ని పూలు. ఆ పూలు ఎక్కువగా ఉన్నప్పుడు నాకు షూట్ చేయడానికి అవ్వలేదండి. ఆ పువ్వులు తగ్గిపోతున్నాయి. ఇంకా ఈ సీజన్కి ఇంక ఇవే లాస్ట్ ఏమో అని అనుకుంటున్నా, ఎందుకంటే కొత్తగా మళ్ళీ మొగ్గలు కూడా రావట్లేదు. ఆ కలోంచి ఎలా పెంచాలి ఏంటి అన్నది ఈరోజు చూద్దామండి. ఆ కలోంచిలోనే రేఖ ఉంటుంది, ముద్ద ఉంటుంది. ఆ రెండు వెరైటీలు కూడా మీకు క్లోజ్లో చూపిస్తాను. చూపిస్తూ వాటి కేర్ ఏంటి, ఎలా నాటుకుంటే అవి అంటే అది చాలా సులువుగా పెరుగుతున్నట్టే ఉంటుంది కానీ సులువేం కాదండి. ఆ కాండం దగ్గర కుళ్ళిపోతూ ఉంటుంది, అది అక్కడ చచ్చిపోతూ ఉంటుంది. పైన మనకు మొక్క మొక్క హెల్తీగానే కనపడుతుంది, తీరా చూస్తే ఆ కాండం ఏమి ఉండదండి, ఆ గాల్లోనే ఉంటుంది. అంటే ఇవి కొంచెం నీరు తక్కువ కావాలండి వీటికి. ఆ సక్యులెంట్ ప్లాంట్స్ టైప్లో నీళ్లు తక్కువ కావాలన్నమాట. అందువల్ల ఇవి ఆ కాండం భూమిలో లేకపోయినా కూడా మనకి బతికినట్టే కనిపిస్తాయి, తీరా చూస్తే చచ్చిపోతాయండి. మనకి మిగలవు మొక్కలేవి. అలాగా కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ జాగ్రత్తలన్నీ కూడా ఈవేళ వీడియోలో చూద్దాము. అలాగే రేక వెరైటీ, ముద్ద వెరైటీ క్లోజ్లో కూడా చూపిస్తాను మీకు.
కలోంచిలో చాలా రంగులు ఉంటాయండి. నా దగ్గర ఈ రెడ్ కలర్ ఉంది. రెడ్ కలర్లోనే ముద్ద రేఖ రెండు ఉన్నాయండి. ఇప్పుడు నేను మీకు చూపించేది ముద్ద వెరైటీ. ఆ పూలు చూసారా, రెండు మూడు వరుసల రేకులతోటి చిట్టి చిట్టి ప్లాస్టిక్ పువ్వుల్లాగా ఎంత అందంగా ఉన్నాయో. ఆకులు కూడా చూడండి, ఆకులు కూడా బాగుంటాయండి. ఏవో బిళ్ళ బిళ్ళల కింద దగ్గర దగ్గరగా ఏవో ప్లాస్టిక్ మొక్కలాగా ఉంటుందండి ఇది. ఆకులు కానీ పూలు కానీ వట్టి మొక్కే అందంగా ఉంటుందండి చూడటానికి. ఇంకా పూలు పోస్తే మరింత అందంగా ఉంటుంది. ఇది రేఖ వెరైటీ అండి. ఈ రేఖ వెరైటీ కొంచెం పల్చగా ఉంటాయి రేకులు. చూసారా, ఒక్క లేయరే వస్తాయన్నమాట. నాలుగేసి రేకులు తోటి ఉంటుంది. చిట్టి చిట్టి పూలు బంచెస్ కింద వస్తాయండి ఇవి. అంటే ఇవి ఎక్కువ కొంచెం కొమ్మ ఎక్కువ పొడుగొచ్చి అప్పుడు బంచెస్ కింద వస్తాయి. ముద్దకైతే అతుక్కున్నట్టుగా వస్తాయండి ఆ బ్రాంచ్కి. ఏదైనా సరే చాలా సులువుగా పెంచుకోవచ్చు. మనకి కొమ్మలు తుంచి పెట్టినా కూడా వచ్చేస్తాయండి. కాకపోతే ఆ సాయిల్ మిక్స్లో మాత్రం మనం గుల్లగా ఉండేలా చూసుకోవాలి. అలాగే కొద్దిగా ఇసుక కూడా కలుపుకోవాలండి. ఇసుక కూడా కలుపుకున్నప్పుడే ఆ వేరు వ్యవస్థ బలంగా వస్తుంది అనమాట. చూసారా, ఇవన్నీ కూడా నేను కొమ్మలు పక్క పక్కన తుంచి పెట్టేసినవేనండి. అలాగే కొత్త మొక్కలు కూడా వస్తూ ఉంటాయి, చాలా సులువుగా వస్తాయి. మనం జస్ట్ అలా చిన్ని కొమ్మ తుంచి కానీ లేదంటే వేరు మొక్క తుంచి కానీ పెట్టినా కానీ ప్రాపగేట్ అయిపోతుంది. కాకపోతే అది ఎక్కువ తేమ ఉన్నా కానీ చనిపోతుందండి, అది గమనించుకోవాలి. కాబట్టి మనం వేసినప్పుడు ఓ ఎక్కువ నీరు వేసేస్తే మొక్క చనిపోతుంది. ఆ చనిపోతున్న విషయం కూడా మనకి అది పోతున్న తెలియదండి. ఎందుకంటే పైన ఆ కొమ్మలు అవి అలా పచ్చగా అలా గుబురుగా అలాగే ఉంటాయి, మనకి తేడా ఏమీ కనపడదు. ఆ మొక్క తీసి చూస్తే మాత్రం కింద కొమ్మ ఏమి ఉండదు, ఆ కాండం ఉండదు అనమాట. ఈ రేఖ చూడండి, ఆ రేఖ కూడా మనకి బంచెస్ అవి రావడంతో అండి చూడటానికి అట్రాక్టివ్గా బాగుంటుందండి. కాబట్టి ఈ రేఖ వెరైటీ కూడా మనం సులువుగా పెంచుకోవచ్చు ఏదైనా సరే. అంటే ముద్ద కంటే రేఖ ఈజీగా మెయింటైన్ చేయొచ్చండి. ఆ ముద్దే కొంచెం డెలికేట్గా ఉంటుందన్నమాట. అంటే ఒక్కొక్కసారి దానికి నీళ్ళు ఎక్కువైపోయినా బాధే, మట్టి కూడా గట్టిగా ఉన్నా కానీ ఆ వేరు వ్యవస్థ పరుచుకోదండి, అది సమస్యే. కాబట్టి మట్టి గుల్లగా ఉండేలా చూసుకోవాలి, ఎక్కువ నీళ్లు పోయకూడదు, తేమ శాతం ఉండేలా చూసుకోవాలి. ఆ వేరు మొక్కలు అవి వస్తాయి, అప్పుడు మనం జాగ్రత్తగా రీపాట్ చేసుకోవాలండి. ఇదిగో చూసారా, దీనికి కూడా రేకు మనకి చిన్న చిన్ని వేరు మొక్కలు వస్తూ ఉంటాయన్నమాట. అవి రీపాట్ చేసుకుంటే మనకు మళ్ళీ ఇంకా కొత్త మొక్కల కింద వస్తాయండి. ఈ మొక్కల కుండీలోనే వేరే వేరే మొక్కలు కూడా మొలిచినాయి, అవి తీయాలి జాగ్రత్తగాను. ఇది కలోంచి రేకైనా రేకలో నేను కలర్స్ చూడలేదండి, ఈ రెడ్ ఒకటే చూశాను. ఈ ముద్దలో మాత్రం చాలా రంగులు ఉంటాయి. ఇదివరకు నా దగ్గర ఎల్లో కూడా ఉండేదండి ముద్దలోను. ఇదిగో చూసారా డిసెంబర్ మొక్కలు, ఇవి మాత్రం చక్కగా అన్ని కుండీల్లోనూ రెండేసి రెండేసి చొప్పున మొలిచినాయండి. మన విత్తనాలు సేకరించి జాగ్రత్తగా వేసినా కానీ అవి రావు, కానీ ఇలా పడి మాత్రం వస్తూ ఉంటాయి డిసెంబర్ మొక్కలు.
కలోంచి మరీ డైరెక్ట్ ఎండలో పెట్టినా అది కొంచెం సర్వైవ్ అవ్వడం కష్టమేనండి. చిన్న చిన్ని పాట్స్లో పెట్టుకుని మనం మరీ ఎండ కాకుండా అలానే మరీ సెమీ షేడు కాదు, కనీసం ఫోర్ ఫైవ్ అవర్స్ అన్నా సన్లైట్ వచ్చేలాగా. ఆ పాట్ సైజ్ ఎంత ఉన్నా మనకి ప్రాబ్లం లేదండి. పెద్ద పాట్లో కూడా మనం పెట్టుకోవచ్చు. ఇలాగ చూసారా, ఇది ఇది జస్ట్ హ్యాంగింగ్ ప్లాంట్ పాట్ అండి. ఆ హ్యాంగింగ్ పాట్లోనే నేను వేసాను అనమాట. ఇది ఇంకా ఫ్లవర్స్ దీంట్లో ఉన్నాయండి, ఒక దాంట్లో పోయినాయి, చాలా వరకు సీజన్ అయిపోయింది. ఇది శీతాకాలం మనకి స్టార్ట్ అయిన దగ్గర నుంచి మెల్లిగా మొదలవుతాయి. శీతాకాలం ఎండ అయ్యేటప్పటికండి. ఇప్పుడు ఇంక ఎండలు ముదురుతున్నాయి కదండి, ఇంక ఇది కూడా పూలు తగ్గిపోతున్నాయి. మళ్ళీ సీజన్లో అంటే ఇదివరకు నేను ఒకే ఒక పాట్లో పెద్ద పాట్లో వేశానండి, ఫుల్గా పూసినాయి, చాలా బాగున్నాయి. నా షార్ట్ వీడియోలో మీకు కనిపిస్తుంది ఆ మొక్క అప్పుడు వేసింది. ఆ తర్వాత ఎక్కడన్నా అక్కడ ఇక్కడ పెట్టొచ్చు కదా రెండు మూడు చోట్ల అన్నట్టుగా ఈ మూడు కుండీలకి సర్దాను అనమాట. అంటే ఈజీగా రీపాట్ చేయొచ్చండి మనం. నేను చాలామందికి షేర్ చేశాను ఈ కొమ్మలు. ఇవి కూడా అలా ఒక ఫ్రెండ్ ఇస్తే తెచ్చుకున్నానండి. రేక వెరైటీ నా దగ్గర లేదు, నేనైతే ముద్ద వెరైటీ కొన్నాను కానీ రేక వెరైటీ ఫ్రెండ్ దగ్గర నుంచి తెచ్చుకున్నాను. ఓ చిన్న కొమ్మ తుంచి తెచ్చుకుని పెట్టుకున్నా కానీ మనం మట్టిలో ఈజీగా వచ్చేస్తే, మనం వాటర్ మాత్రం ఎక్కువ పోసినా ప్రాబ్లమేనండి, మట్టి గట్టిగా ఉన్న ప్రాబ్లమే. మట్టి గుల్లగా ఉండేలా చూసుకోవాలి. ఎక్కువ వాటరింగ్ చేయకూడదు, డైరెక్ట్ సన్లైట్ వద్దు, అలానే సెమీ కాదు, కొంచెం ఎండ తగులుతూ ఉండాలండి. ఎండ తగులుతూ ఉంటేనే ఎక్కువ పూలు వస్తాయి. ఇలా చాలా సులువుగా ఈ కళోంచిని మన గార్డెన్లో పెంచుకోవచ్చండి. ఇక నేను గిన్నెమాలతి చూపిస్తానని చెప్పాను కదా, ఇదేనండి మొట్టమొదటిసారిగా మా గార్డెన్లో పూసిన గిన్నెమాలతి గుత్తి. ఇవి బంచెస్ బంచెస్ కింద పూస్తాయి కదా, మొదటి గుత్తి అండి. చాలా చక్కటి వాసన వస్తుంది, చాలా బాగుంది. ఇది మామూలుగా ఇక్కడ ప్రిన్సెస్ వైను మొక్క అడ్డు రావడం, ఆ కింద చాలా మొక్కలు, అంటే ఇది మనకి గ్రౌండ్ ఫ్లోర్ అంటే ఇంటి ఎదురుగుండా ఉన్న ప్లేస్లో ఆ కొద్ది ప్లేస్లోనూ రకరకాల సెంపెంగులు ఇవన్నీ ఉంటాయి కదండి, పళ్ళ మొక్కలు. వాటితో పాటు ఇది కూడా నేలలో వేసాము. ఎక్కువ కాలం ఉండే మొక్కలు కదండి ఇవి, నేలలో వేస్తే అవి కూడా హెల్తీగా పెరుగుతాయి కదా అని ఉన్న ప్లేస్లోనే ఆ నేలలో వేసండి. జాగ్రత్తగా ఆ కొబ్బరి తాడుతోటి తీసుకొచ్చామన్నమాట అండి పై వరకును. అది వేసినప్పుడు కూడా చిన్న మొక్క కింద ఉన్నప్పుడు కూడా అది పైకి పాకడం కోసం మేము ఏ ఏర్పాట్లు చేస్తున్నాము ఏంటన్నది కూడా నేను షార్ట్ వీడియోలో చేసి పెట్టానండి. తీగజాతి మొక్కలు ఎప్పుడు కూడా మనం ఆ ప్రూనింగ్ అనేది చాలా కేర్ఫుల్గా చూసుకుంటేనే ఈజీగా పైదాకా వస్తాయండి మొక్కలు. అవన్నీ కూడా మీకు షార్ట్ వీడియోలో ఉంటాయి. ఇక్కడ ఈ గిన్నెమాలతి కోసం చిన్ని పందిరి సెట్ చేసామండి ఈ పైన. ఇలాగ మా గార్డెన్లో గిన్నెమాలతి కూడా ఈ కళోంచితో పాటు మీకు చూపించాను.
ఈ కలోంచి మొక్క ఎలా పెంచాలి ఏంటి ఆ ఇవన్నీ కూడా మీకు వివరంగా చెప్పానని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.